యేసునామంలో ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలని రెవరెండ్ జి దానియేలు పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం పెదకందారపాలెంలోని నూతన యెరూషలేము ప్రార్థనా మందిరం నుండి P Gannavaram Grace degree college వరకు రన్ ఫర్ జీసస్ క్రీస్తు కొరకు పరుగు అనే కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జి దానియేలు మాట్లాడుతూ ఈస్టర్ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. ప్రతి ఒక్కరూ క్రీస్తు బోధనలను అనుసరించి క్రీస్తు మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం పాస్టర్స్ ఫెలోషిప్ కార్యదర్శి బుక్కే జ్యోతిబాబు, నూకల శామ్యుల్, కోరుకొండ యేసురత్నం, జి గిరీష్ రెడ్డి, ఆగస్టిన్ రాజారత్నం, పలువురు పాస్టర్లు పాల్గొన్నారు.
ప్రియ గన్నవరము మరి యొక్క నియోజకవర్గ ప్రజలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో శుభాభినందనలు తెలియచేస్తున్నాం. ప్రభునందు ప్రియులరా, గతించిన 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సర్వలోకాం కొరకు తండ్రి దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాగా తన అద్వితీయ కుమారుడు యందు విశ్వాసం ఉంచిన వాడు నశింపపోయినట్లు నిత్య జీవం వచ్చినట్లు యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపించినట్లు చూస్తున్నాం. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి పరలోకం ఎలా చేరాలనేది చూపించారు. దానికి నేనే మార్గం, సత్యం, జీవం అని చెప్పి మానవుల కొరకు వచ్చి మానవుల కొరకు అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసి ఆఖరికి మానవుల కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టాడు. మూడో దినాన్ని తిరిగి లేచి స్వర్గానికి మనందరికీ మార్గం చూపించాడు. యేసు ప్రభు వారు చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు ఈ లోకంలో నుంచి పరలోకం చేరలేరని. అటువంటి యొక్క శుభ సందేశాన్ని ఈ సందర్భంగా మేము తెలియచేస్తున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలి, అంతటా అందరూ మారు మనసులు పొందాలి. రాజకీయ నాయకుల కొరకు అలాగే మా పి గన్నవరం మరి ఏపీ పాస్టర్ ఫెలోషిప్, తర్వాత ఈ యొక్క పి గన్నవరం పాస్టర్ ఫెలోషిప్ వారు అందరం మేము కలిసి గాడ్వే మినిస్ట్రీ ద్వారా, అలాగే ఆరాధన ఛానల్ డైరెక్టర్ దేవపాల గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలో కాదు, భారతదేశంలో ఈరోజు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ సుఖంగా శాంతిగా జీవించాలని, రక్షణ పొందాలని, మన గ్రామాలకు అందరికీ దేవుడు దీవించాలని, మరి ముఖ్యంగా మన గ్రేస్ డిగ్రీ కాలేజీలో మనకి మంచి స్థలాన్ని ఇస్తున్న మరి చరణ్ గారిని, అలాగే వారి కుటుంబ సభ్యుల్ని, మరి ఆ యొక్క కాలేజీ ఈ యొక్క అభివృద్ధి కోసం కూడా మీరు ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. ఈ యొక్క సందేశాన్ని దేవుడు దీవించను గాక.